హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అన్నమాట. చూడండి వెదర్ అయితే ఎంత బాగుందో, ఇంకా మంచు కురుస్తుంది కదా. సో ఈ బ్యూటిఫుల్ వ్యూ అనేది మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియోలో ఏమేమి ఉంటది అనేది కూడా చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో అన్నమాట. ఇవాళ అయితే కొత్తగా కొన్న మనము చెట్లు ripotting ఎలా చేస్తాము అనేది అయితే నేను మీకు చూపిస్తాను. మట్టి అది ఏం కలిపేసి పెట్టాలి మంచిగా గ్రో అవ్వాలంటే అనేది ఇవాళ వీడియో అన్నమాట. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ రావాలి అంటే ఆల్ అని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్లో ఇలాంటి కంటెంట్ అయితే ఉంటుంది అని అనుకుంటున్నారా? అయితే ఇలాంటి చెట్ల రిలేటెడ్, ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్, అలాగే టెంపుల్స్, ఇట్లాంటి షాపింగ్, కుకింగ్ రిలేటెడ్ బ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయండి మన ఛానల్లో. డెఫినెట్గా మన ఛానల్ని అయితే వాచ్ చేయండి. అలాగే చూడండి మంచు చూడండి ఎంత బాగా కురుస్తుందో. ఎంతమందికి ఈ వింటర్ సీజన్ అంటే ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఫస్ట్ ఇక్కడ చెట్లు ఆకులు పండిపోతే ఏం చేయాలి అని అనుకుంటారు కదా కొంతమంది, అంటే తెలియని వారి కోసం చెప్తున్నానండి. ఈ పండిపోయిన ఆకులు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చెట్లకు ఎరువుగా పోస్తే చాలా మంచిదన్నమాట. చెట్లు కూడా మంచిగా గ్రో అవుతాయి. చూస్తున్నారు కదా దేవగన్నేరు ఫ్లవర్స్ అన్నమాట. ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయి కదా ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈవినింగ్ వరకు పెట్టినా కూడా అలాగే వైట్ గా ఉంటాయి, తొందరగా వాడిపోవు.
అలాగే ripotting చేయడం కూడా చూపిస్తానండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇంకా వింటర్ సీజన్ కాబట్టి బాగానే ఉన్నాయి చెట్లు అయితే. నెక్స్ట్ సమ్మర్ వస్తే ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా ఇంకా ఇప్పుడు వాడిపోయిన ఆకులు ఇట్లాంటివన్నీ కూడా తీసేస్తున్నాను ఇక్కడ. ఇంకా మందారం చెట్లు కొత్తగా కొన్నామండి. వాటరింగ్ అనేది రోజు చేస్తాము. చూడండి, వాటర్ కూడా రోజు పోస్తే ఇట్లా మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. చూడండి, ఈ పండిపోయిన ఆకులు కూడా వాటిల్లో వేస్తాము. మనం ఇప్పుడు ripotting చేయబోయేది ఈ చెట్లే అన్నమాట. ఎంతైనా మందారాలు ఇట్లాంటివన్నీ ఉంటే పూజకు కూడా చాలా బాగుంటాయి కదా. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఈ తొట్టి అయితే ripotting చేసిన తర్వాత ఖాళీగా ఉంది అనేసి ఈ తొట్టిలో మళ్ళీ మనీ ప్లాంట్ అనేది ప్లేస్ చేసాము. అలాగే ఈ రోజ్మెరీ చెట్టు కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే బాగుంటదండి, చాలా ఫ్రెష్ గా ఉంటది. పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి కదా దీనికి, చాలా గ్రీన్ గా చాలా ప్లెజెంట్ గా అనిపిస్తది. ఇంకా తులసమ్మ అయితే ఇంటికి ఒకటి కంపల్సరీ ఉండాలి కదా, సో తులసమ్మ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా ripotting అనేది నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఈ మందారం చెట్లు ఇలా కొనుక్కొని వచ్చారు కదా, చూడండి, ఇలా కొనుక్కొని వస్తాం మనం ఎవరమైనా సరే. ఇదైతే రెడ్ పూల మందారం చెట్టు, hibiscus, రెడ్ hibiscus అన్నమాట. ఇంకా దీన్ని మనం ఇప్పుడు ripotting చేద్దాము. పెద్ద బకెట్ అయితే తీసుకున్నామండి. ఈ బకెట్ కి హోల్స్ అయితే పెట్టాము. చూడండి, చిన్న చిన్న హోల్స్ పెట్టామన్నమాట. ఈ చెట్లు పెట్టాము పెట్టాము అంటున్నా కదా, నేను ఒక్కదాన్నే కాదండి, నేను మా స్వర్ణలత అక్క ఇద్దరం కలిసి ripotting అనేది చేసాము. అక్కనే తెచ్చుకుంది చెట్లు కూడా. చూడండి, మట్టిని మంచి మట్టి, చెట్లు అమ్మే వాళ్ళ దగ్గర మట్టి ఉంటది కదా, ఆ మట్టి అన్నమాట. ఆ మట్టి తీసుకొని వచ్చి, ఇదేంటి సిమెంట్ లాగా ఉంది అనుకుంటున్నారా? సిమెంట్ కాదండి, అది కంపోస్ట్ ఎరువు అనమాట. కంపోస్ట్ ఎరువు, మట్టి, ఇసుక ఈ మూడు కలిపి మనము ripotting అనేది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూస్తున్నారా, మీరు కూడా ఎవరైనా ఇట్లా ట్రై చేయండి, చెట్లు అయితే బాగా వస్తాయండి. ఓన్లీ మట్టే కాకుండా ఇప్పుడు మట్టి కొనాలన్నా కూడా సూపర్ ఎక్స్పెన్సివ్ అయింది కదా. సో మట్టితో పాటు ఇసుక, ఇసుక కూడా సూపర్ ఎక్స్పెన్సివ్ చెప్పాలంటే. సో ఇంకా ఇసుక, మట్టి, కంపోస్ట్, ఎరువు ఈ మూడు కలిపేసి మనము ripotting అనేది చేస్తున్నాం అనమాట. ఓన్లీ రెండు చెట్లు చేస్తున్నాం ఇప్పుడైతే. రెండు కూడా మందారమే. ఒకటి వచ్చేసి హైబ్రిడ్ మందారం, రెండోది వచ్చేసి ఆ నార్మల్ నాటు మందారం అనమాట. ఇట్లా రెండు కూడా చక్కగా మిక్స్ చేయాలి. ఇంకా అడుగుతా ఉంటారండి మన వీడియోస్ లో, ఇంకా చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి చెట్లకు సంబంధించిన వీడియోస్. మీరు కూడా కావాలంటే ఒకసారి డెఫినెట్ గా చెక్అవుట్ చేసేసేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే డెఫినెట్ గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవి వచ్చేసి దేవుడికి పెట్టిన పూలు ఉంటాయి కదండి, ఇవి వచ్చేసి ఒక టూ త్రీ డేస్ ఎండబెట్టామన్నమాట. ఎండబెట్టిన తర్వాత ఈ పూలు కూడా ఎరువుగా వేస్తే చాలా మంచిది కదా. సో ఇంకా పూలు వేస్ట్ చేయకుండా ఇట్లా ఎండిపోయిన పువ్వులు కూడా ఇట్లా వేస్తే చాలా మంచిది అనమాట. ఇంకా ఇప్పుడు మనం చెట్టు అనేది కొంచెం లోపలికి ఉండాలి కదా, ఇట్లా లేయర్స్ లేయర్స్ గా మట్టి వేసుకొని ఇప్పుడు మనం ఆ కవర్ తీసేసి చెట్టుని లోపలికి ఇన్సర్ట్ చేయాలి.
చూడండి, ఇట్లా పెట్టేసి ఇలా నాటేస్తాం అనమాట చెట్టునైతే మనము. ఇలా నాటేసి ఒక కర్ర కూడా పెట్టాలి. ఈ కర్రను కూడా చెట్టుతో పాటు మనం నాటేసాం అనుకోండి, గట్టిగా థ్రెడ్తో కట్టేస్తే స్టాండర్డ్గా ఉంటది అనమాట. చూడండి, ఇలా థ్రెడ్తో కట్టేయాలి. ఆ కర్రకి చెట్టుకి ఇట్లా రెండు కలిపి నాటేసాం అనుకోండి, స్టాండర్డ్గా ఉంటది చెట్టు. అలాగే వాటరింగ్ కూడా ఓ ఎక్కువ ఎక్కువ పోయకూడదండి. జస్ట్ ఒక ఒక మగ్గ అయితే సరిపోతుంది ఇంత చిన్న చెట్టుకి. అదే పెద్ద పెద్ద చెట్లు అయితే అప్పుడు ఎక్కువగా పోయాలి. బట్ ఇంత చిన్న చెట్లకి రోజుకి ఒక మగ్గే చాలండి. అలాగే మనం టీ కాసుకుంటాం కదా, అది కూడా వేయచ్చు. అలాగే మనం బియ్యం బియ్యం కడుగుతాం కదా, అది కూడా వేయచ్చు. అలాగే ఇంకొకటి కూడా చెప్తానండి, మీరు తప్పుగా అనుకోవద్దండి. ఏంటంటే ఈ చికెన్ కడిగిన వాటరు, ఫిష్ కడిగిన వాటరు, ఏదైనా నాన్ వెజ్ కడిగిన వాటర్ కూడా చెట్లకు వేస్తే చాలా హెల్తీగా గ్రో అవుతాయండి. ఇంకా మీరు దేవుళ్ళకి పెడతాం కదా మేము అవన్నీ పోయాము అంటే మీ ఇష్టం అది. డెఫినెట్గా వాటర్ పోస్తే మాత్రం చెట్లు కూడా చాలా బాగా గ్రో అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనము నాటు మందారం పెట్టామన్నమాట. ఇప్పుడు హైబ్రిడ్ మందారం పెడతాము. చూడండి, ఇందులో కూడా ఎండిపోయిన ఆకులు పువ్వులు అయితే కలిపేసామన్నమాట ఎరువుగా, మంచిది కదా. ఇప్పుడు చూడండి, ripotting ఫస్ట్ నైఫ్ తో చుట్టూరా అనగేసుకుంటే ఇట్లా మొత్తం రిమూవ్ అయిపోతుంది అనమాట. ఆ తొట్లోనే మనం మందారం చూ నాటాం కదా, అది మందారం అనమాట. ఆ తొట్టిలోనే మళ్ళీ మనము మనీ ప్లాంట్ నాటాము. ఇప్పుడు చూడండి, ఈ హైబ్రిడ్ మందారం కూడా పెట్టే నాటేస్తున్నాము ఇప్పుడే మనము. ఇందులో ఇన్సర్ట్ చేసేసి ఈ బకెట్ కూడా హోల్స్ పెట్టామండి. హోల్స్ ఎలా పెట్టాలనేది కూడా నేను ఒక వీడియో చేశాను, డెఫినెట్గా అది కూడా కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. కర్పూరం పెట్టేసి వెలిగించామనుకోండి, అప్పుడు హోల్ పడుతుంది. అలాగే ఒక కడ్డీ కానీ నైఫ్ కానీ మంచిగా కాల్చి ఆ ప్లాస్టిక్ కాబట్టి పెడితే అది కూడా హోల్ పడిపోతుంది అనమాట. ఇట్లాగా మనము చెట్లని మంచిగా నాటితే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అండి. లేవగానే ఇంటి నుంచి బయటికి రాగానే ఇట్లా చెట్లకు ఫ్లవర్స్ అవి వచ్చింది చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదా. చూడండి, ఇట్లా పండిపోయిన ఆకులు కూడా అందులోనే వేసేస్తున్నాము. ఇట్లా ripotting అనేది చేయాలండి. ఈ వీడియో అయితే మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అనిపించింది అని అయితే అనుకుంటున్నాను. డెఫినెట్గా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి చెట్లు, family fun blogs, travel, cooking, temples, అలాగే మా కిడ్స్ అట్లా ఈ సంబంధించిన బ్లాగ్స్ అన్ని, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి అన్నమాట. డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంతవరకు చూసిన వారికి చాలా thanks అండి. మన ఛానల్ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయింది. ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.